హలో అండి, welcome back my channel Amrutham foods. ఈరోజు మన వీడియోలో నేను చేయబోయే రెసిపీ యమ్మీ యమ్మీ చామదుంపల పులుసు. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా చామదుంపలు అర కేజీ తీసుకున్నాను. ఇప్పుడు ఒక స్టవ్ మీద నీళ్లు పెట్టుకొని, నీళ్లు కొంచెం హీట్ అయినాక చామదుంపల్ని నీళ్ళల్లో వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు చామదుంపలు ఉడికేటప్పటికి చింతపండుని నానబెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపించే విధంగా ఒక చాకు కానీ స్పూన్ కానీ తీసుకొని ఇట్లా చామదుంపల్లో గుచ్చినప్పుడు చూడండి, ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత చల్లారినాక ఇలా తోలు తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపించే విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు చామదుంపల్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు చామదుంపల పులుసు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో 2 ఎండుమిరపకాయలు, కొన్ని తాలింపు గింజలు, 2 వెల్లుల్లి రెమ్మలు దంచి వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు చిటికెడు పసుపు వేసి కలపాలి. కొంచెం కరివేపాకు వేసి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న చామదుంపల్ని కూడా ప్యాన్లో వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇంగువ వేసుకొని, ఇంగువ స్మెల్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు నానబెట్టిన చింతపండు రసాన్ని కొంచెం ఒక 5 నిమిషాలు చామదుంపలు ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో వేసుకోవాలి చింతపండు రసాన్ని. చూడండి, వీడియోలో చూపించే విధంగా ఇలా చింతపండు రసాన్ని ముక్కలు మునిగేదాకా వేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్ల ఉప్పు, తగినంత కారం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కూర దగ్గరగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత కొంచెం బెల్లం వేసుకోవాలి. ఒక స్పూన్ బెల్లం. బెల్లం లేకపోయినా ఒక స్పూన్ షుగర్ అయినా వేసుకోవచ్చు. చూడండి, బెల్లం వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు.